మన డ్రైవర్ వచ్చేసాడు.
ఇవన్నీ వచ్చారా? ఇవన్నీ ఏంటో తీయ తీయగా ఎలాగెలాగో ఉంది.
హల్దీరామ్స్ అంటేనే అంతే మరి.
ఇది ట్రై చేయలేదు నేను.
అది చూడలేదా?
రాజ్ కచూరి డౌట్ లేకుండా ఇది మనకు తెలిసిన ఫుడ్ కదా. వాడికి అక్కడేదో నచ్చింది ఇన్ని ఆర్డర్ చేస్తే. అక్కడ ప్యాక్డ్ ఫుడ్ చోలే భటూరా తీసుకుందామా?
చోలే కావాలన్నారా?
చోలే నిజంగానే బాగుండేది. ఇదేంటి?
ఆలు పెడతా, అది కూడా పెడతాను.
ఆలు లాస్ట్ పెట్టు.
అవునా?
మూడు.
కాలుతుంది.
ఇంకా లేదు.
2 పీసెస్ చేసి నాకు నీకు ఆలు, ఓకేనా?
ఇది కూడా ఫినిష్ చేయాలి.
ఏంటది?
సో ఇక్కడికైతే వచ్చాం. వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారో మీరు కామెంట్ చేయండి.
ఓ
అయ్యో sorry sir, you so excited, that's why I'm taking video. చెప్పు
అదేంటి?
ఏంటది? అండ్ మళ్ళీ చెప్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ జరుగుతున్న థింగ్ ఇక్కడ ఇప్పుడు ఉన్న జనరేషన్ పిల్లలకి ఎంతవరకు తెలుసో చూద్దాం. మనకైతే బాగా తెలుసు కదా ఇవన్నీ. ఇప్పుడు చెప్పు బుజ్జమ్మ, నీకేం కావాలి?
అదేంటి?
అదేంటి చెప్పు, నువ్వేమనుకుంటున్నావు? నీకేదో చేయాలని ఉంది అని చెప్పావు, ఏం చేయాలని ఉంది నీకు? అదేంటి, ఏం చేస్తారు అలా?
I don't know. ఏదో మజ్జిగనో ఏదో చేస్తారు మూవీస్.
ఎక్కడ చూసావు? ఎక్కడ చూసావు? ఏ మూవీస్ లో?
ఏదో ఒక మూవీ, చాలా పాత మూవీ.
చాలా పాత మూవీలో వాళ్ళు ఏం చేశారు?
వాళ్ళు ఇలా పట్టుకొని ఇలా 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 అంటే అదంతా ఇలా ఇలా తిరుగుతూ ఉండే, స్టిక్ తిరుగుతూ ఉండే జ్యూస్ కూడా మిక్స్ చేస్తూ ఉండే.
తిరుగుతూ జ్యూస్
అదేదో జ్యూస్ మజ్జిగనో ఏదో ఒకటి.
అది ఏం చేస్తారు తెలుసా? అది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, అది గ్రానీ వాళ్ళ ఇంట్లో ఉంది. సేమ్ నువ్వు చెప్పే ఎక్విప్మెంట్ గ్రానీ వాళ్ళ ఇంట్లో ఉంది, లిటరల్లీ ఉంది. శ్రీ తెలుసు కదా నీకు, శ్రీదేవి తెలుసు కదా, శ్రీదేవి అమ్మమ్మ, శ్రీదేవి పిన్ని. శ్రీదేవి చేయడం నాకు ఇప్పుడు కూడా కళ్ళల్లో కదులుతోంది. శ్రీదేవి ఇలా హాఫ్ సారీ అలా వేసుకొని ఇలా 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 చిలికడం అంటారు దాన్ని. దాన్ని ఏమంటారు తెలుసా?
I don't know whatever it is.
Curd వేస్తారు అందులో ఫస్ట్, రా కర్డ్ వేసి అందులో కూల్ వాటర్ యాడ్ చేస్తారు. కూల్ వాటర్ యాడ్ చేసి నువ్వు చెప్పినట్టు ఎలా అలా చేస్తూ ఉంటే అందులో బటర్ వస్తుంది. Butter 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 salted butter కాదమ్మా, ఫ్లేవర్డ్ ఏమి ఉండదు, బటర్ వస్తుంది.
I never knew that.
ఆ బటర్ని తీసుకెళ్ళి హీట్ చేస్తే ఏమొస్తుంది?
The
వా వా, ఇదిరా ఎయిత్ వండర్ అంటే. ఎవరెవరో వండర్స్ కోసం ఎక్కడెక్కడికో వెళ్తున్నారు, వాళ్ళ పిల్లలతో మాట్లాడుతూ తెలుస్తుంది.
eighth wonder I created.
ఇది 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 బిహైండ్ the story.
Paris!
ఇక్కడే వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? వీళ్ళేం ఆహా, ఏది?
ఒక రాడ్ లాంటిది
ఎలాంటి స్టిక్? ఆ స్టిక్ వేరే. వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పు? ఆమె అబ్బా సూపర్.
దంచుతున్నారు,
తినేం చేస్తున్నారు? తినేం చేస్తున్నారు?
ఫైన్ చేస్తున్నారు మిక్సీలో వేసినట్టు.
ఏం ఫైన్ అంటే ఏం చేస్తారు?
అదేరా మిక్సీలో వేసినట్టు ఇలా ఇలా తిప్పాలి,
అలా తిప్పితే ఏమవుతుంది?
పొడవుతుంది ఏమన్నా.
దాన్ని ఏమంటారు?
I don't know. నేను అది చేసా, కాకపోతే మార్కప్పుడు
దాన్ని ఎక్కడ చేసావు? అది విసుర్రాయ్ అంటారు దాన్ని. దాన్ని ఏమంటారు?
నాకు నువ్వే ఇచ్చావు రైస్, ఏదో రైస్ ఏదో చేయమని.
ఓకే, అదేంటి? మజ్జిగ కవ్వం అంటారు దాన్ని, మజ్జిగ చిలకడం అంటారు. మిక్సింగ్ అన్నారు. ఇలా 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 మిక్సింగ్ కాదు, చిలకడం. ఇంకా ఏమన్నా బెటర్ వర్డ్ ఉంటుందేమో కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకా ఇంకా ఎక్సైటింగ్ థింగ్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? బ్రేక్ కోసం ఇక్కడ ఆగాము. ఎంట్రన్స్ ఇలా ఉంది. రాగానే ఇలా చూస్తే ఎవరైనా ఏదనుకుంటారు, కానీ నేను వచ్చాను వాష్రూమ్కి. అవును, ఎవరైనా ఫుడ్ తిన్న తర్వాత వస్తారు, కానీ మేము ముందే వచ్చామన్నమాట. అలా వీడియో తీస్తావా వాష్రూమ్ సెన్స్ లేదా అనకండి, ఎవరూ లేరు అందుకే తీసా. కానీ ఇది మాత్రం హైలైట్ అబ్బా. ఏదో చాలా పెద్ద పేరు చెప్పావు, అతనేమో సింపుల్ గా బటర్ విత్ రోటీ తెచ్చిచ్చారు. ఏం చెప్పావు చిన్న, ఒకసారి చెప్పవా?
Paneer paratha with special spicy mozzarella cheese with అని ఏందో చెప్పినా నేను.
అంత లేదురా, పన్నీర్ పరాటా అని చెప్పాడు, దాని తర్వాత మిక్స్ పరాటా అని చెప్పాడు.
ఇది ఎలా ఉంది? ఓకే, మాడలేదు. That is the first requirement, మాడద్దు.
That is the beauty అంట.
ఓహో, మనం బటర్ అప్లై చేసుకోవాలా? వీళ్ళదేదో డిఫరెంట్ గా. ఏం బటర్ బేబీ ఇది? చదవలేకపోతున్నా. విర్కానా?
White butter, white butter.
బాగుందిరా.
బాగుందియా? బుజ్జమ్మ ఎలా ఉంది?
उसमें चार है, ये मिक्स है, उसमें चार है।
పికిల్. ఓకే, ఇస్మే పికిల్ ఉందంట, వేసుకోండి పండగ చేసుకోండి అంటున్నారు. వీళ్ళు మంచి బండి కూడా పెట్టారు, ఇది మూవ్ కూడా అవుతుంది వీల్స్తో. ఏమంటున్నాడు వాడు?
గ్లౌస్ లేవు ఇద్దరికి ఉన్నాయంటే నాకేం వద్దులేరా, నాకేం వద్దమ్మా, నాకేం వద్దు అంట
సరే సరే, తొందరగా కానీ వయసు
ఎవరు నాకేమొద్దు మీరు తీసుకోండి అన్నాడు సూర్య.
సూర్య.
అది ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటి?
బంధం చూడండి ఎట్టుంది, ఎంతలా ఉందో.
ఎంత ఉంది, ఎంత ఉంది టెంపరేచర్? ఒకసారి ఒకసారి అసలు ఎంత చలిగా ఉందో. కింద రూమ్ బయట, I mean hotel room దగ్గర మా డ్రైవర్ సాబ్ ఆయన మా బాబాయ్లా ఉన్నారు రా చూడ్డానికి. అబ్బా 11 అంట, ఆపి దిగడానికి ఎంతసేపు ఆలోచించు.
11, ఇంకొక గంటలో 10 9%.
9 degrees.
వాళ్ళేంటి కామెడీగా ఇంత చలేస్తుంటే మేము వణుకుతుంటే మీకు చలేస్తుందా చలేస్తుందా అని కామెడీగా అడుగుతాడండి. చచ్చిపోయేలా ఉన్నాం పెద్ద పెద్ద బ్లాంకెట్స్ వేసుకొని ఉంటే. చలేస్తుందా, ఇది మాకు చాలా నార్మల్, -7 ఉన్నా కూడా అప్పుడు కొంచెం అనిపిస్తుంది అంట. సో ముందు వాష్రూమ్ చేసి surprise అయినా మాకు. This is the entrance of restaurant అన్నమాట.
చూడు అందరూ అక్కడ ఇంకా కొన్ని ఫిషెస్
ఇక్కడ వచ్చేసి ఇంకా ఫిషెస్ ఉన్నాయి. మనకి ఇప్పుడు 3 minutes time ఉంది. ఇప్పుడు సర్దార్జీ మనకి హాయ్ చెప్తున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు? వాళ్ళు ఒక హ్యాపీ ఫ్యామిలీ, మంచిగా ఇంట్లో డిన్నర్ చేస్తున్నారు.
ఆడుకుంటున్నారు.
ఇలా ఇదిగో ఇందులో ఫ్లోర్ చేసి అందులో రోటీస్ చేసి.
కాదు, ఇలా తిప్పుతారు దీన్ని,
వెరీ గుడ్, కరెక్టే దా.
ఇలా తిప్పుతారు.
This is the entrance of hotel అంట.
ఇంకేవేవో.
ఇందులో నీకేది తెలుసు?
మా మమ్మీ చేతులు చాలా చల్లగా ఉన్నాయన్నమాట.
అది చూడు అసలు ఎంత పెద్దగా ఉందో. అలా ఏం అనొద్దు, అలా అనొద్దు, టచ్ చేయొద్దు. నెక్స్ట్ ఇది ఒక స్కూటర్. అప్పుడు ఇక్కడ డ్రైవ్ చేసేవాళ్ళు, అక్కడ ఇంకొకరు కూర్చునేవాళ్ళు. ఇదే మంచిది యాక్చువల్ గా.
డబుల్
నెక్స్ట్ ఇది
చూస్తాను.
ఓల్డ్ ట్రక్ అట ఏదో. ఇది బుజ్జమ్మ, ఇదేంటో తెలుసా నీకు? ఇదేంటో తెలుసా?
Some kind of speaker.
Speaker కాదురా అది, టీవీ, టెలివిజన్, టీవీ అమ్మ అది.
టీవీకి వచ్చే స్పీకరా? ఆహా, టీవీకి వచ్చే పైన స్పీకరా?
టీవీకి వచ్చే స్పీకర్ కాదు. సాంగ్స్ వినాలి అని అంటే అలా వినాలి. నువ్వు అలెక్సాలో చెప్పి అలెక్సా ప్లే జుంబా సాంగ్స్ అంటే రాదు. అలెక్సా కాదు అది. ఫస్ట్ అందులో ఆ పైన ఒక సీడీ పెట్టి ఇక్కడ ఒకటి తిప్పి అలా తిరిగితే అది అలా తిరుగుతూ పాట వస్తుంది. అదిగో చూడు ఆమె ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో సాంగ్ వస్తే. నువ్వైతే ఎంజాయ్ చేయట్లేదు. వాళ్ళు చూడు ఎంత బ్యూటిఫుల్ గా ఆడుకుంటున్నారు. ఏం ఆడుతున్నారు అబ్బా, ఏదో ఆడుతున్నారు. ఏం ఆడుతున్నారో కామెంట్ చేయండి, చూద్దాం. ఇక్కడ ఒక హ్యాపీ ఫ్యామిలీ ఉన్నారు వీళ్ళు. ఆ బుడ్డిగాడు చూడు వాడిని కదిలిస్తున్నాడు. తిను ఏం చేస్తున్నారు తెలుసా?
ఆడుకుంటున్నా.
ఇదైతే అక్కడ చేసింది ఇలా ఇలా చేస్తున్నారు.
అది అక్కడ చూసింది, ఇలా ఇలా చేస్తున్నారు.
దీని గురించి అయితే సో ఎక్సైటెడ్ గా ఒక పెద్ద వీడియో తీసాం, అదైతే మీరు చూడాల్సిందే. ఇక్కడ ఒక జీప్ ఉంది, మళ్ళీ చూపిస్తా. తినేం చేస్తున్నారా? ఇందాక నేనేం చెప్పా? ఏం చేస్తున్నారు?
I don't know, I forget.
సరే, ఇక్కడ వీళ్ళందరూ మంచిగా మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. అదేంటి బుజ్జమ్మ?
Speaker, olden day speaker. అసలు ఈ స్పీకర్ వర్క్ అవుతుందా అని చెప్పేసి నేను ఇలా ఇలా తిప్పి తిప్పి పెట్టాను.
స్పీకర్ కాదు అది, రేడియో.
ఏదో ఒకటి దీన్ని, ఓకే, దీన్ని కనుక మనం ఇంటెలిజెంట్ గా ఫిక్స్ చేస్తే ఇది మన చేతిలోకి వచ్చినట్టు.
రేడియో అది ఎప్పుడైనా వర్క్ అవుతాయి, అందులో ఏం ప్రాబ్లం లేదు. అది రేడియో. సాంగ్స్ వినాలంటే అందులో వాళ్ళు ఎప్పుడు ప్లే చేస్తే అప్పుడు వినేవాళ్ళు. అక్కడ ఏం జరుగుతుంది? అదేంటి చెప్పు, అది అక్కడ హ్యాంగ్ అవుతున్నది ఏంటి?
Weighing scale.
ఆ వేయింగ్ స్కేల్. అబ్బా సూపర్ రా. వేయింగ్ స్కేల్లో వీళ్ళందరూ ఏదో చేస్తున్నారు.
నమస్తే చెప్తాను మనం.
నమస్కారం నమస్కారం చెప్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏదో కొడుతున్నాను.
ఏం కొడుతున్నారు?
ఐరన్ ని హీట్ చేస్తే అది అక్కడ ఆయన హీట్ చేస్తే తను కొడుతున్నారు టపా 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 గట్టి. తినే వీళ్ళు ఏం చేస్తున్నారు?
ఇదేంటి?